హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక బ్లౌజు అలాగే రెండు లెహెంగాలు చూపిస్తానండి. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ పైన నేను టూ కలర్స్ అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేసాను వేసానండి. సో రామా గ్రీన్ అలాగే గోల్డ్ టూ కలర్స్ అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేసాను. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లాగా రౌండ్ నెక్ అనేది ఉంటుంది. వెనకాల చిన్న చిన్న బుట్టీస్ అనేది యాడ్ చేశాను. మొన్న మీకు చూపించాను కదండి, ఒక ఫోర్ బ్లౌజెస్ రెడీ అయిపోయాయి, ఇంకొక టూ బ్లౌజెస్ అయిపోయాయి. సో దాంట్లో ఇదొక డిజైన్ అనమాట. ఇంకొక డిజైన్ వచ్చేసి మిషన్ మీద ఉంది. సో అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నేను ఇంకొక ఎంగేజ్మెంట్కి వెళ్ళేది ఉందన్నమాట మా వాళ్ళది, అందుకని చెప్పేసి ఇదైతే మీకు చూపిస్తాను. ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది తర్వాత వీడియోలో చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా నీట్గా వస్తుంది, కాకపోతే చిన్న చిన్నగా ఉంటుంది అనమాట. డిజైన్ అంతా కూడా చాలా చిన్నగా వస్తుంది. ఫ్రంట్ సైడ్ కూడా ఇట్లాగా మనకు బూటీస్ అనేది ఇచ్చేసారు. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి దీంట్లో హైలైట్ అండి, బాగుంటాయి. క్రాస్ laince చాలా బాగుంటుంది. కింద మనకు బార్డర్ వస్తుంది, ఇట్లాగా క్రాస్గా laince అనేది వస్తాయి అన్నమాట. హ్యాండ్కి చుట్టూ కూడా ఈ laince అనేది ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీంట్లో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట శారీలో, అందుకని చెప్పేసి ఓన్లీ టూ కలర్స్ మాత్రమే యూజ్ చేసి డిజైన్ అనేది వేసాను. పింక్ కాకుండా ఇంకా వేరే ఏదైనా కలర్ అయ్యి దీంట్లో ఒక రెండు మూడు కలర్స్ ఉంటే డిజైన్ చూడడానికి ఇంకా బాగుంటుంది. ఇది కూడా బాగుంది. స్టోన్స్ అన్ని కూడా పెట్టేసిన తర్వాత మంచి లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ వన్. దీని శారీ చూపిస్తాను మీకు. శారీ వచ్చేసి ఇట్లా ఉందన్నమాట, రామా గ్రీన్ అలాగే కింద పింక్ కలర్ బార్డర్తో పెద్ద బార్డర్ అనేది వచ్చింది. సో దీనికి మనము ఈ విధంగా డిజైన్ అనేది చేసామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి lehanga అనమాట. ఇది వచ్చేసి నాదే. కలర్ వచ్చేసి మనకు మెహందీ గ్రీన్, లెమన్ ఎల్లో అట్లా అనమాట. మెహందీ గ్రీన్ లా కనిపిస్తుంది, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే మీటర్కి టూ ఫార్టీ రూపీస్ అనేది పడింది అనమాట. సో మనకు ఇది వచ్చేసి lehanga అండి. దీనికి నేను డోరీస్ అనేది ఇలాగ పెట్టేశాను. కింద ఒక ఫ్లవర్ అనేది పెట్టేసి హ్యాంగ్ అయినట్టుగా కింద ఇట్లాగే డిజైన్ అనేది చేశాను అనమాట. చాలా బాగుంటుంది. నేనేంటంటే మొత్తం ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను.
ఫోర్ మీటర్స్ వచ్చేసి నేను ఈ కింద బాటమ్కి అనేది యూజ్ చేశాను. ఫోర్ మీటర్స్కి కొంచెం తక్కువగానే యూజ్ చేశాను, ఎందుకంటే చాలా కుర్చీలు వచ్చేసినాయి. అందుకని చెప్పేసి లాస్ట్లో కొంచెం కటింగ్ అనేది చేసేసాను అనమాట. ఫోర్ మీటర్స్కి కొంచెం తక్కువగా తీసుకున్నాను క్లాత్ కింద బాడీకి వచ్చేసి, అండ్ సారీ బాటమ్కి వచ్చేసి ఫోర్ మీటర్స్ కంటే తక్కువగా తీసుకున్నాను. బాడీకి ఏంటంటే హ్యాండ్స్కి మనకు కొంచెం క్లాత్ అనేది పట్టిందనమాట. డిఫరెంట్గా కుట్టేశాను. సో ఎలా కుట్టాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. చాలా బాగుందనమాట. వేసుకున్న తర్వాత మీకు వీడియో అయినా ఫోటో అయినా చూపిస్తానండి. మనకు బాడీ వచ్చేసి ఇట్లా ఉంటుంది. బోట్ నెక్ పెట్టేశాను, ప్రింట్స్ కట్ అనేది పెట్టేశాను. హ్యాండ్స్కి వచ్చేసి ఫోర్ మీటర్స్లో కొంచెం క్లాత్ అనేది లాస్ట్లో కట్ చేశాను అన్నాను కదా, ఆ క్లాత్తో ఇట్లాగా హ్యాండ్స్ అనేది పెట్టేశాను అనమాట. దీనికి కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా పడుతుంది. కింద ఇలాగ లేస్ అనేది పెట్టేశాను అండ్ లోపల కూడా హ్యాండ్ అనేది పెట్టేశాను అనమాట. చిన్నపిల్లలకి ఏంటంటే ఈ లోపల హ్యాండ్ లేకపోయినా పర్లేదు, నార్మల్గా ఇలా పెట్టుకున్నా బాగుంటుంది. కాకపోతే పెద్దవాళ్ళకి అంత బాగుండదు, అందుకని చెప్పేసి నేను ఇట్లాగా డిజైన్ అనేది చేసేసాను. కింద లేస్ అనేది వేసాను. బ్యాక్ కూడా చూడండి, లేస్ అనేది బ్యాక్ కూడా ఇలా వేసాను అనమాట. చాలా బాగుందండి ఈ లేస్, ఈ కలరు అంతా కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. వీలైతే నేను డ్యాన్స్ వీడియో కానీ లేకపోతే ఏదైనా ఫోటో ఉంటే పెడతాను, లేకపోతే కుదరలేదు అని అనుకుంటే ఈ వీడియోకి పక్కన ఒక చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను అనమాట. సో బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. వెనకాల అయితే మీటర్ తీసుకున్నాను, మీటర్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారనమాట. ఈ పూసలు హ్యాండ్స్కి వేయగా ఇంకాస్త మిగిలింది, దాన్ని ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇలాగా ఇలాగా పెట్టేశాను. మనకు చూడడానికి చాలా బాగుంటుంది. అయితే బోట్ నెక్ కదా, వెనకాల మనకి ఇట్లాగా క్లోజ్గా రావాలి అంటే నేనైతే ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది అనమాట. నా షోల్డర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. దాంట్లో సెవెన్ అండ్ హాఫ్ పెట్టేస్తే మనకి ఇట్లాగా వెనకాల క్లోజ్ అయినట్టుగా డిజైన్ అనేది వస్తుంది. లేదు పర్సనాలిటీ కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు సెవెన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. అంటే ఫోర్టీన్ నుంచి ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుంది, దాంట్లో ఆఫ్ చేస్తే సెవెన్ ఇంచెస్ ఉంటుంది. అలాగా మీరు బోట్ నెక్లో పెట్టేసుకున్నా కూడా మీకు వెనకాల క్లోజ్ అయిపోయేలాగా డిజైన్ అనేది వస్తుందన్నమాట. దీనికి చున్నీ వచ్చేసి ఇలా తీసుకున్నానండి, వైలెట్ కలర్, చాలా బాగుంటుంది అనమాట. ఈ కాంబినేషన్ ఈ కాంబినేషన్ భలే కుదిరిందండి. ఫస్ట్ ఏంటంటే చూసాను మీటర్కి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. ఈ అంత కాస్ట్తోని ఎందుకులే అని చెప్పేసి మీటర్కి టూ ఫార్టీ రూపీస్తోని ఒక ఫైవ్ మీటర్స్ అనేది తీసుకొని కింద ఫోర్ మీటర్స్ కంటే కొంచెం తక్కువగా క్లాత్ అనేది వాడేసాను. అండ్ బాడీకి వచ్చేసి ఒక మీటర్, మొత్తం ఫైవ్ మీటర్స్తో డిజైన్ అనేది కుట్టేశాను అనమాట.
దీంతో పాటు ఇంకొక లెహంగా కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి మా సిస్టర్ది అనమాట. సో తనకి కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేశాను. Same fabric, same design, same పూసలు అంతా కూడా సేమ్ పెట్టేశాను. కాకపోతే కలర్ వచ్చేసి చేంజ్ అండి. ఇది వచ్చేసి కింద లెహంగా అనమాట. ఈ హ్యాంగింగ్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి నా క్లాత్లో మిగిలినవి ఉంటే ఇక్కడ పెట్టేశాను. అండ్ దీంట్లో ఏంటంటే దీంట్లో మిగిలిన క్లాత్తోని ఇట్లాగే ఫ్లవర్ అనేది చేసేసాను. ఇది కూడా మంచి క్లాత్ అనమాట. క్రాస్ laince చాలా బాగుంది. తక్కువ కాస్ట్లో మనకు మంచి లెహంగా అనేది రెడీ అయిపోతుంది. అండ్ ఇది కూడా బోట్ నెక్, బోట్ నెక్ పెట్టేసి వెనకాల ఇట్లాగా క్లోజ్ అనేది పెట్టేశాను. ఇంతకుముందు చెప్పాను కదా, షోల్డర్ లెంత్ ఫోర్టీన్ ఇంచెస్ ఉంటే దాంట్లో ఆఫ్ చేసుకొని మనము సెవెన్ ఇంచెస్కి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇట్లాగా వెనకాల క్లోజ్ అయిపోయినట్టుగా డిజైన్ అనేది వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా, ఇది కూడా బాగుంటుంది. దీనికి చున్నీ వచ్చేసి ఇందాక నా లెహంగా చూపించాను కదా ఈ కలర్, ఆ కలర్తో చున్నీ అనేది వస్తుందన్నమాట. సో ఇవండి ఈరోజు నేను చూపించే బ్లౌజ్ డిజైన్ అట్లాగే లెహంగా. దీంట్లో మీకు ఏది నచ్చింది ఏంటి అనేది నాకు ఒకసారి కింద తప్పకుండా కామెంట్ నాకు ఒకసారి కింద కామెంట్లో తప్పకుండా మెసేజ్ చేయండి. అట్లాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
ఫైనల్గా డ్రెస్ వేసుకున్న తర్వాత లుక్ అయితే ఇలా ఉందండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయినా స్టిచ్చింగ్ అయినా చాలా బాగా వచ్చిందనమాట. అయితే వీడియోలో అనుకోకుండా ఏంటంటే ఆ స్పూన్ అనేది పడిందండి. సో అదొక్కటి ఇగ్నోర్ చేసేయండి. నేను వీడియో అంతా తీసేసిన తర్వాత లాస్ట్లో చూసుకున్నాను. మళ్ళీ చేసేదేం లేక మళ్ళీ ఈ వీడియోనే పెట్టేస్తున్నాను అనమాట. Okay friends, thank you for watching. Dress నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి.